Rajesh గారు, మీరు అప్పట్లో వెనకంటే మాలేసిరట కదా, ఏం మాలేసినావు?
సార్ అవును, రాముడు మాల, రాముడు మాలేష్.
అయ్యప్పది ఏలే రాముని మాల.
మా ఊర్లో పురాతనమైన రాముడు గుడి ఉంది, రాముడు మాలేష్.
అప్పుడు ఏమన్నా దేవుని పాటలు పాడినావా ఆధ్యాత్మిక ఏమన్నా?
నేనే భజన.
అప్పుడు ఆ రోజులో ఏం పాడినావు అప్పుడు?
రామా రామా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా.
అయ్యా
తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్యా, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకే గెనయా, మహిళోజనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా, అసురుని దుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా, చాకలి నిందకు సత్యము చాటగా కులసతినే విడనాడెనయా, నా రాముని కష్టం లోకములో ఎవరూ పడలేదయ్యా, సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా, కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా.
అయ్యా
ఒక గాయకుడిగా
ఇన్ని షర్ట్స్ షేడ్ ఏమంటారు అన్ని కాక ఇన్ని షేడ్స్
షేడ్స్ అంటే ఒక గాయకుడిగా అది నా ధర్మం.
ధర్మం.
నా ధర్మాన్ని నేను ఎప్పుడు శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో, శివ శివ శంకర భక్తవ శంకర, పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు చేయని నేను, ఏ తీరు చేయాలి నీ పూజలు, ఏ లీల చేయాలి నీ సేవలు, శివ శివ శంకర భక్తవ శంకర, మారేడు నీవని ఏరేరితేన మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేన నీ సేవకు, శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివయ్య మీద ఏమంటారు ఫస్ట్? శివయ్య మీద ఏమంటారు మరి? శివ శివ శంకర.
ఆయన మా కులదైవం కదా, మా అయ్యకు బాగా ఇష్టం ఈ పాట.
ఓకే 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 రాజేష్ గారు, ఇది ఏ సంవత్సరం పాడిన పాట? అప్పుడు మాల ఎప్పుడు వేసుకున్నావు? ఏ సంవత్సరంలో?
నేను 2007లో వేసుకున్నా.
7లో దేవుడు ఉన్నాడు నీకు. 7 తర్వాత దేవుడు లేకుండా అయిపోయిందా?
నేను దేవుడు లేడని చెప్పలేదు. దేవుడు ఫలానా జాగాలో ఉంటాడు అనేది మాత్రం అబద్ధం అని చెప్పాను. దేవుడు ఫలానా జాగాలో మాత్రమే ఉంటాడు అనేది అబద్ధం అని. హిందూ గలడందు లేదని సందేహం లేదు, శంకర సర్వోపగతం లేదు.
అంతటి ఉందని నువ్వు చెప్తున్నావు. దేవుడే లేడంటావు కదా.
నా లోపల నేను నా లోపల కూడా దేవుడు అంటే ఏంది? ప్రాణం, జీవం, మనిషి, మంచి, త్యాగం, శీలం, కరుణ, గొప్పతనం.
జీవం
ఆకలి అవుతుంది అన్నం పెట్టినోడు దేవుడు, అన్యాయం జరుగుతుంది న్యాయం చేసినోడు దేవుడు. దేవుడు క్లియర్గా రాసింది ఋగ్వేదంలో, నాతస్యం ప్రతిమాసి, బండలలో దేవుడు లేడని చెప్పి వాళ్ళే రాసుకున్నారు. వాళ్ళే రాసుకున్నారు. నా దేవుడు ఇప్పుడు
మానవత్వంలో
అందుకే మొక్కి మొక్కి నొసలు అరిగిపోయే పాటలో, మొక్కి మొక్కి నొసలు అరిగిపోయే పాటలు ఏమని రాస్తే ఎండింగ్లో అంటే, దేవుడంటూ ఎక్కడో లేడురా, సాటి మనుషులంతా ఒక్కటన్నా మనసులో ఉంటాడురా, మనసులో ఉంటాడురా, మన మనిషిలో ఉంటాడురా. నేను నా థింక్ చాలా లాంగ్ వ్యూ. నేను వాడు చెప్పిన దాంట్లో ఆయన పొద్దున ఆయన ఏం రాసుకుంటాడంటే, సర్వలోకం దైవాధీనం, దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణేవ మమ దేవత అంటాడు. సర్వలోకం దేవుడి చేతిలో ఉన్నది, దేవుడు మంత్రం చేతిలో ఉన్నాడు, మంత్రం బాపనుల చేతిలో ఉన్నది, బాపనులే దేవుడు అని చెప్పంటే నేను నమ్మరా అని చెప్పండి. I never accept. నేను గుళ్ళే పోతా. ఇదే వెమ్లవాడల తెలంగాణ క్యాట్ మోడల్ దినేష్ని తీసుకొని పోయి ఎన్నిసార్లు లడ్డులు కొనుక్కొని తిన్నా నాకు తెలుసు.
లడ్లు తీసుకొని కొనుక్కొని తినడం వేరు, దేవుని నమ్మడం, ఆరాధించడం.
తింటే నేనేమంటా, దేవుడు ఇప్పుడు అక్కడ మన ఈశ్వరమ్మకు అన్యాయం జరిగింది, ఎవరు కాపాడినరు? ఎవరో ఒక మానవత సహృదయం ఉన్నటువంటి వ్యక్తిపై ఆమె కోసం పోరాటం చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ కదిలిచ్చి ఆమెకు జరపాల్సిన, అక్కడ దేవుడు ఉంటాడు. దేవుడు బండలలో ఉన్నాడని నీకు ఇష్టమైతే నువ్వు మొక్కు, రాజ్యాంగం నీకు అవకాశం ఇచ్చింది.
ఎస్.
ఆర్టికల్ 24, 25, 26లో మనుషులు గుళ్ళో మొక్కచ్చు, చర్చిలో మొక్కచ్చు, నువ్వు నీ ఇష్టం, నేను కాదంటలేదు. కాకపోతే నువ్వు ఆ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని నా జాతి మీద అన్యాయం చేసి నేను అంటరాను దూరం ఉండాలంటే మాత్రం ఊకోను, పండబెట్టి తొక్కుతా. నాకే ఈ దేశంలో ఆ రాజ్యాంగమే నాకు అవకాశం ఇచ్చింది, అంటరానితనం తప్పని చెప్పి. నేను అదే నా బాధ అంతా ఏంటంటే, నా మాదిగ జాతి డప్పు కొట్టకుండా ఏ దేవుడు పురుడు పోసుకున్నాడు ఈ దేశంలో అంటున్నా. వాళ్ళు జజ్జన్నకు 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 అని డప్పు కొడుతున్నారు.